Hi hello నమస్తే, welcome back to my channel. So adventure చేసి తీరాల్సింది అనిపిస్తుంది. ఇదైతే సముద్రంలో నుంచి వాక్ చేసుకుంటూ ఇక్కడికి రావాలి. సో అలలు అయితే కనుక చాలా పెద్ద అలలు వస్తున్నాయి. సో దీన్ని అంటే అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే నిజంగా ధైర్యం ఉండాలని చెప్పుకోవచ్చు. నేను ఫస్ట్ భయపడినా, తర్వాత అయితే కనుక నాకు చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ అంతా సముద్రం నా వెనకాలంతా ఉంది. సో ఇక్కడ నా శివుడు శివయ్య కూడా మన పక్కన ఉన్నాడు. సో చాలా బాగుందన్నమాట. ఇది ఇక్కడికి వచ్చి తీరాల్సిందే అనుకుంటున్నా నేను. మురుడేశ్వరి టెంపుల్లో బీచ్ ఉంది, అరేబియా సముద్రం అన్నమాట. ఇది అరేబియా సముద్రంలో మనమైతే వాక్ చేసుకుంటూ ఇలా వచ్చాము. సముద్రంకి జస్ట్ కొంచెం లోపలికి వచ్చాము. చాలా బాగుంది ఇదైతే కనుక. సో చుట్టుపక్కల చూడండి, కనుచూపు మేర అయితే కనుక సముద్రం అయితే ఉంది. సో చాలా బాగుంది కదా. సో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అరేబియా సముద్రం దగ్గర మురుడేశ్వర టెంపుల్ అయితే ఉంది. ఆ వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మనం చూసే ఉంటాము నెట్లో కావచ్చు, అలాగే మనము ఏదైనా మూవీస్లో కానీ ఈ అరేబియా సముద్రం దగ్గర మురుడేశ్వర టెంపుల్ ఎంత ఫేమస్ మనకు అందరికీ తెలుసు. ఆ శివుడు ఆ ఓషన్కి మధ్యలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఈ అరేబియా సముద్రం దగ్గర అడ్వెంచర్స్ అన్ని కొన్ని గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తారు, చాలా బాగుంటుంది. అందులో వన్ ఆఫ్ the game వచ్చేసి ఫ్లోటింగ్ జెట్ అనమాట. ఈ ఫ్లోటింగ్ జెట్ అనేది మనము ఇలా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మనం వాటర్లోకి అంటే ఓషన్లోకి కొద్దిగా దూరం వాక్ చేసుకుంటూ వెళ్ళాలి దీనిపైనుంచి. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలలు ఇలా వస్తూ ఉంటాయి. ఆ ఫ్లోటింగ్ అనేది, ఫ్లోటింగ్ వల్ల మనకి హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, చాలా భయం వేస్తుంది. స్టార్టింగ్లో అయితే భయం అనిపిస్తుంది, తర్వాత మనం కొద్దిగా మధ్యలోకి వెళ్ళిన తర్వాత భయం అనేది ఉండదు, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ అడ్వెంచర్ అయితే కనుక చాలా ఈజీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడినాము, తర్వాత అయితే భయం అస్సలు లేదు. సో చాలా బాగుంది. మీరు ఇన్ కేస్ మురుడేశ్వర్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్లోటింగ్ జెట్ అనేది ఖచ్చితంగా వెళ్తే చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చేసి తీరాల్సిందే అని అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో మీద కామెంట్ పెట్టండి.
ఇలాగే వెళ్తా అటు సైడ్. ఓ
బిల్డింగ్ ఆ! అది గోపురమా ఇంకా ఇక్కడ?
మా ఫోటో
ఆ!
కళ్ళు నీ లంచ్ అయిందా? ఫుడ్ లంచ్ అయిందా?
బాయ్ బాయ్ కలు.
లంచ్.
ఎంత బాగుంది. అబ్బా!